ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ ప్రచారాల జోరు కొనసాగుతోంది. సమయం దగ్గర పడుతూ ఉండడంతో విశాఖ పశ్చిమ వైసీపీ అభ్యర్థి ఆనంద్ కుమార్ నియోజకవర్గాల వారీగా సుడిగాలి పర్యటనలు చేస్తూ ఓటు వేయాలని ప్రజలను అభ్యర్థిస్తున్నారు. యాభై ఆరవ వార్డులో భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. వైసీపీ ప్రవేశపెట్టిన పథకాలన్నీ మరోసారి కొనసాగాలంటే మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఉందంటున్నారు. నియోజకవర్గంలో తాను చేసిన అభివృద్ధిని చూసి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నారు ఆనంద్ కుమార్. ఆనంద్ వ్యాఖ్యల పూర్తి సారాంశం మా బ్యూరో చీఫ్ ఈశ్వర్ అందిస్తారు.
టార్గెట్ వన్ సెవెంటీ ఫైవ్ ఎలాగో టార్గెట్ విశాఖ కూడా వైసీపీ అంతే ఛాలెంజింగ్గా తీసుకుంది. విశాఖలో నాలుగు స్థానాలని ఎలాగైనా కైవసం చేసుకోవాలన్నట్టుగా మొదటి నుంచి వ్యూహాత్మకంగానే అభ్యర్థులను బరిలోకి దించింది. ప్రస్తుతం మనం వెస్ట్ నియోజకవర్గంలో ఉన్నాం. వెస్ట్లో గడప గడపకి కార్యక్రమంతో ప్రారంభించి ప్రస్తుతం ఎన్నికల ప్రచారంలో కూడా అదే స్పీడ్తో అదే వేగంతో గత రెండు సంవత్సరాల నుంచి ఇంతే టెంపో మెయింటైన్ చేస్తున్న ఆడారి ఆనంద్ మనతో ఉన్నారు. సార్, ప్రధానంగా విశాఖ సంబంధించి చాలా అపోహలు సృష్టించే ప్రయత్నం ప్రతిపక్షాలు చేస్తూ వస్తున్నారు. ఇక్కడ వైసీపీ అధికారంలోకి వస్తే మీకు సంబంధించిన ఆస్తులుండో మీ భూములను కొల్లగొట్టే ప్రయత్నం చేస్తారంటున్నారు. ఎట్లా ఉంది పబ్లిక్లో దానికి సంబంధించిన మీకు ఫీడ్బ్యాక్ ఎలా ఉంది?
ఈరోజు అండి మరి ఏదైతే మీరు అడిగారో ఆస్తులను ఏదో కూలగొడతారు, అలాగే భూములన్నీ జగన్మోహన్ రెడ్డి తీసేసుకుంటాడు అని, వాస్తవానికి సెంట్రల్ గవర్నమెంట్ ఒక జీవో తీసుకొచ్చిందని దగ్గర దగ్గర రెండు వందల యాభై పేజీలతో ఒక అంటే ఒక రూల్ తీసుకొచ్చింది ల్యాండ్ టైటిల్ డీడ్కి సంబంధించి.
ల్యాండ్ టైటిలింగ్
అది రేపు పొద్దున్న ఎవరు సీఎం అయినా కూడా అమలు చేయవలసిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే కాదు, ఈరోజు కేవలం అది ఒక్కటే పట్టుకొని దాన్ని ఏంటంటే మరి ఈ మీడియాలో ఏదైతే సోకాల్ ఎల్లో మీడియాలు ఉన్నాయో దాంట్లో అదే ఊదరగొడుతున్నారు. ప్రజలు తెలియక కాదు, అవివేకం ఏం కాదు. ఈరోజు భూమి ఎవడో ఎవడో ముట్టుకోడు. జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్ష పక్షపాతి కానీ ఎట్టి పరిస్థితుల్లో రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టే వ్యక్తి కాదు. ఇంకా రైతులకు ఏదో విధంగా మేలు చేసే వ్యక్తే కానీ ఎప్పుడు ఇబ్బంది పెట్టే వ్యక్తి వ్యక్తి కాదు. ఈరోజు ఏం మాట్లాడినా కూడా వినే పరిస్థితి లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మేనిఫెస్టో, మేము మా మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత ఒకటే మాట అంటున్నారు, అదేంటంటే మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అంటే చాలు నిలబడతారు, ఈ మేనిఫెస్టో సంబంధం ఏముంది, ఆయన మా ఈ మేనిఫెస్టో లేకపోయినా కూడా చేస్తారు, ఆయన అంత మంచి వ్యక్తి అని చెప్పడం జరుగుతుంది. మరి ఏమమ్మా మీరు టీడీపీ వాళ్ళు మేనిఫెస్టో చూసారంటే పొరపాటును కూడా దాని జోరుకు వెళ్ళామంటే మాకు అవసరం లేదు, మేము చూడ ఇచ్చినా కూడా చూడమంటున్నారు. ఈరోజు వైజాగ్ ప్రజలందరూ కూడా ఏదో అనుకుంటున్నారు కానీ సైలెంట్ ఓటింగ్ ఉంది. ప్రతి నియోజకవర్గంలో కూడా భారీ మెజార్టీతో మేము గెలబోతున్నాం. బొత్స ఝాన్సీ గారు కూడా ఈరోజు భారీ మెజార్టీతో ఎంపీగా గెలబోతున్నారు.
ఇది ఎడారి ఆనంద్ ఛాలెంజ్ చేస్తున్నాడు. ఏవైతే ప్రతిపక్షాలు అభివృద్ధి జరగలేదని ఆరోపిస్తున్న ప్రతిపక్షాలు ఒకసారి యాభై రెండో వార్డుకి రావాలి. ఇక్కడ రోడ్లు కావచ్చు, లేకపోతే ఇక్కడ జరిగిన పార్కుల అభివృద్ధి కావచ్చు, ఒక్క యాభై రెండో వార్డు మాత్రమే కాదు, నగరం మొత్తం మీద దేనికైనా ఎవరినైనా నిరూపించడానికి సిద్ధమని చెప్తున్నారు. అలాగే నియోజకవర్గానికి సంబంధించి అనేక పోర్టు, రైల్వే ఇష్యూస్తో పాటు ఉన్న నిరుద్యోగ యువతకు సంబంధించి చాలా ప్రాధాన్యతగా వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తానని చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొకవైపు స్థానికంగా ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే వ్యాపారులను బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ అధికారంలోకి వస్తే వ్యాపారులకి అండగా ఉండి వాళ్ళని ప్రోత్సహించే దానికి ముందుండి అందరినీ ముందుకు నడిపిస్తామని చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. రసూల్తో ఈశ్వర్, TV nine, Vizag.